ఎందుకు వేసుకుపోతున్నారు? ఓనర్ లేడు.
రాజారెడ్డి సార్. రాజారెడ్డి సార్.
ఎన్ని బండ్లు ఉన్నాయి ఆయనకి?
రెండు బండ్లు ఉన్నాయి.
సుమోలోను జనాలు వేస్తుంటే లారీ. నమస్కారం అండి. ఇవాళ మన ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా ఈ వెహికల్స్ చెక్ చేయడం జరిగింది. సో రెగ్యులర్గా మనకు ఈ డోను, ఈ సరౌండింగ్స్ డోను, బేతంచెర్ల అండ్ ప్యాప్లి మూడు నేను ఈ 10-20 రోజుల నుండి చెకింగ్ చేస్తున్నాను. ఎవరికి ఏ బండి ఆపినా కూడా ఫిట్నెస్ లేదు, లైసెన్స్ లేవు, పర్మిట్లు లేవు, ఇన్సూరెన్స్ లేవు. ఇన్నా కూడా కొన్ని ఇన్సూరెన్స్ ఫేక్ ఇన్సూరెన్స్ ఉన్నాయి. ఇవన్నీ కేసులు రాస్తున్నాము. ఇవాళ మరి అది పెళ్లిళ్ళ సీజన్ ఏమో అని లారీలలో, గూడ్స్ వెహికల్స్లో ఈ పెళ్లి బృందాలను తీసుకెళ్తున్నారు. ఇది చాలా చాలా డేంజరస్. ఎందుకంటే ఇప్పుడు ట్యాక్స్ లేవు, పర్మిట్ లేవు అంటే అది గవర్నమెంట్కి రెవెన్యూ లాస్. సో మనం దాని కేసులు రాసి ఏదో ఒకటి చేసి దాన్ని రికవర్ చేస్తాం. అలాంటిది జనాల ప్రాణాలు పోతే మాత్రం మనం తిరిగి తిరిగి తీసుకురాలేము. సో వీటిని చాలా సీరియస్గా తీసుకుంటాము. మీరు లారీలలో, ఈ గూడ్స్ వెహికల్స్లో జనాలను తీసుకెళ్తే మాత్రం, పెళ్లి బృందాలు కానీ ఏదన్నా వీళ్ళని తీసుకెళ్తే మాత్రం కఠినంగా శిక్షిస్తాము. నిర్దాక్షిణ్యంగా రోడ్డు మీద వాళ్ళని దింపేసి బండ్లు సీజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజు రెండు లారీలు, మినీ లారీలు ఉన్నాయి ఇవి. సో ఈ రెండు లారీలని సీజ్ చేయడం జరిగింది. అంటే ఈ పెళ్లికి వెళ్తున్న బృందాలను దించడం ఒక రకంగా మనకు మనసుకు బాధ అయినా కూడా తప్పదు. ఎందుకంటే కొన్ని ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి మేము ఇది ఖచ్చితంగా అమలు చేస్తాము. కాబట్టి దయచేసి ఎవ్వరు కూడా మీరు బస్సులు కానీ లేదంటే ఆటోలు కానీ ఏదో ఒకటి తీసుకుని వెళ్ళాలి కానీ, ప్యాసింజర్ వెహికల్స్ని యూజ్ చేయాలి కానీ, లారీలలో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము అలో చేయము. తర్వాత ఇప్పుడు వరకు నేను రాసిన కేసులో చాలా వరకు చూశాను. ఒక 20 బండ్లు నేను ఈరోజు చెక్ చేస్తే 10-15 బండ్ల వరకు ఎవరికి లైసెన్స్ లేవు. అంటే మోర్ దెన్ 60% లైసెన్స్ లేవు అనమాట. నేను ఎక్కడ కూడా ఇప్పుడు నా ఈ 11 ఇయర్స్ సర్వీస్లో ఎక్కడ కూడా ఇంత దారుణంగా చూడలేదు. సో ఈ తర్వాత ఈ ఫిట్నెస్లు కూడా చాలా వరకు వెహికల్స్కి ఫిట్నెస్ లేవు. సో ఇది చాలా దారుణమైన దారుణమైన పరిస్థితి. ఖచ్చితంగా ఇటువంటి వాటిని మేము ఉపేక్షించేది లేదు. నా చెకింగ్ రెగ్యులర్గా ఉంటుంది. నేను మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ దాకా ఆఫీస్లో ఉంటాను. ఆఫీస్ తర్వాత ఎవ్రీ డే, ఎవ్రీ డే 2 తర్వాత నేను చెకింగ్లో వస్తాను. ఈ మూడు మండలాలు ఖచ్చితంగా కవర్ చేస్తాను. మీ అందరికి ఇంకొకసారి మీ ద్వారా హెచ్చరిస్తున్నాను, మీడియా ద్వారా, ఖచ్చితంగా మీరు ట్యాక్స్లు కట్టండి, ఫిట్నెస్లు తీసుకోండి, డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి. మీకు ఇచ్చిన పర్మిట్ తప్ప వేరే వాటిని, ఇప్పుడు గూడ్స్ వెహికల్ అంటే గూడ్స్కే పర్మిట్ ఇస్తారు, జనాలకు పర్మిట్ ఇవ్వరు. దాన్ని కాకుండా మీరు ఈ పర్మిట్ని వయలేట్ చేస్తే మాత్రం, పర్మిట్ వయలేట్ చేసినందుకు 10,000 రూపాయలు మినిమం ఫైన్ ఉంది. సో అది కాకుండా వేరే ఫైన్లు కూడా వస్తాయి. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా జాగ్రత్తగా వెహికల్స్ని నడపాలని చెప్తున్నాను.